నమస్తే, జేఎం సిక్స్ టీవీకి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు.
హాయ్, హలో, నమస్తే. నేను మీ జగడాల జాదవ్, మోతబరి ముచ్చట్లు. మనం ప్రస్తుతం ఉన్నది కరీంనగర్ మున్సిపల్ కార్పొరేషన్లో. అసలు కార్పొరేషన్లో ఏం జరుగుతుంది? నిజము రాత్రి అనక పగలనక ఈ కరీంనగర్ పట్టణానికి సుందరీకరణలో భాగంగా వీళ్ళు చేసే శ్రమ, ఎక్కడ ఉన్నా ఎలాంటి పరిస్థితులలో ఉన్నా తన ఇంటి సమస్యలను వదిలిపెట్టి ప్రజారోగ్యం కోసం నిరంతరం కృషి చేస్తూ తన వంతు బాధ్యత నిర్వర్తిస్తున్న కార్మికులపై అధికారులు ఏదైతే వివక్ష చూపిస్తున్నారో, కొద్దిమంది కార్మికుల్ని వాళ్ళు టార్గెట్ చేసి వాళ్ళని ఉద్యోగాల నుంచి తొలగిస్తూ స్పేర్లో పెడుతూ వాళ్ళని ఇబ్బందులకు గురి చేస్తున్నారు. అందులో భాగంగా ఇప్పుడు దాదాపు కొద్ది మందిని ఉద్యోగుల్ని పక్కకు పెట్టిర్రు. వాళ్ళ సమస్య ఏంటిదో వాళ్ళ ద్వారానే మనం తెలుసుకుందాం. అమ్మ, మీ పేరు చెప్పండి అమ్మ.
నా పేరు మాన్మాన్ల ఈశ్వరి.
అమ్మ, నేను పట్టుకుంటాను, నువ్వు చెప్పు
నా పేరు మాన్మాన్ల ఈశ్వరి.
అమ్మ.
అయితే ఏమైంది, ఒకరోజు పోయిన నెల జీతాలు పడ్డాక ఒక ఐదారు తారీఖు అయినాక సంపతి అనటైనా సరిగా డ్యూటీకి రాడు. ఆయన డ్యూటీకి రాక అది డ్యూటీకి వస్తాడు కానీ టైంకు ఆదిరికి రాలేదు. ఆయనను పక్కకు పెట్టిండ్రు. ఆయనను పక్కకు పెడితే ఆయన ఏం చేసిండు, కంసేరమ్మ కార్పోటరమ్మ కలిసిండు. కలిసినాక ఆమె అన్నదట కదా, ఇది ఒక్కసారి అయితే ఈయనను తీసుకోండి, ఇంకొకటి ఈశ్వరమ్మ కూడా ఉంది, ఆమెను కూడా తీసేయాలి అని అన్నదట. అప్పటి సంధి సారు పదిహేను రోజులు నా ఎంబడి పడ్డాడు.
అప్పుడు పొద్దు ఎక్కడ పని చేస్తే అక్కడ నిన్ను తీసేయమన్నది. ఫోన్ చేస్తాండ్రు, సార్ ఫోన్ చేస్తాండు, మేడం ఫోన్ చేస్తాంది, నిన్ను తీసేయమన్నాడు, నిన్ను తీసేయమన్నాడు అని అట్లనే చెప్పిండు. చెప్తే నేను ఒకరోజు అన్నా, ఎంతగానో అంటావు ఇట్లా, నేనేమన్నా తప్పు చేసినా, నేనేమన్నా ఇంట్లో నన్ను ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నావు అంటే, నువ్వు ఆడ పైసలు అడుగుతున్నావు అట, నువ్వు ఈడ పైసలు అడుగుతున్నావు అట. నేను ఏడ అడుగుతున్నాను ఒకసారి మరి పోదాంపా చూపి, మరి ఏడ అడుగుతున్నాను అంటే అక్కడ అడిగినావు అంటే అది మన ఏరియా కాదు, మన పక్క కాదు, నేను అక్కడ పోయి పైసలు అడగలేదంటే పై ఊడవకున్నా పది రూపాయలు ఇస్తే ఊడవకున్నా ఇరవై రూపాయలు ఇమ్మన్నానట. అది మన ఏరియా కాదు, నేను కాదు అక్కడ అని అంటే, వార్డ్ ఆఫీసర్ చూసిండట, వాడ వార్డ్ ఆఫీసర్ నాకు తెలియనే తెలియదు ఆయన ఎట్లుంటాడు ఈ వరకు, నాకైతే తెలియదు. మరి మీరైతే వార్డ్ ఆఫీసర్ అని అంటారా అని అంటే, లేదు లేదు నువ్వే అడుక్కున్నావట, ఇగో వార్డ్ ఆఫీసర్ ఫోన్లో పెట్టిండు చూడంటే, నాకు ఇంగ్లీష్ వస్తుంది ఏమన్నా, నాకు పెద్ద ఫోన్ల గురించి తెలుస్తుందా, నేనేం చూడాలి, నేనేం చెప్పాలని అంటే అట్లనే ఒక పదిహేను రోజులు ఎంబడి పడ్డాడు. ఎంబడి వాడు ఇట్లయితే పోతలేదని ఏం చేసిండు, నాకు అక్కడికి వెళ్ళి ఒక మనిషిని తీసుకొచ్చి ఎరకలామెను ఎరకలామెను తీసుకొచ్చి నాకు చూపించుకో, రేపు నువ్వు ఇక్కడికి పో, ఆమె ఇక్కడికి వస్తుంది అని అన్నాడు. అంటే నేనన్నా కదా ఒకసారి మేడంని కలుస్తా, మేడంని కలిసినాక మీరు ఒమ్మన్నట్టే పోత తీయుండ్రి అని అన్న. మీరు ఒమ్మన్నట్టే పోత తీయుండ్రి, నన్ను ఎందుకు ఇంతగానం బాధ పెడతాండ్రు, నేనెక్కడ పైసలు అడుక్కున్నా, మరమ్మ నువ్వు పోయినలకెలా అన్నది. అంటే ఎందుకు మేడం నేనేం తప్పు చేసిన అంటే, కథం నేను ఇట్లా మాట్లాడుతూనే ఉన్నా అక్కడికి వచ్చిండు. ఇగో మేడం అక్కడ పైసలు అడిగింది ఇక్కడ పైసలు అడిగింది అని నాకన్నా ముందలే చెప్తుండు. నాకన్నా ముందలు చెప్తా నేనన్నా, చూడన్నా చూడు సారు, నువ్వు అట్టిగా అన్యాయంగా నా మీద పెడతాన్నావు అది.
ఇలా మమ్మల్ని మస్తు ఇబ్బంది పెడతాను. ఏ పని చేసినా కూడా మీరు ఏం పని చేస్తుర్రు, మీకు పని చేసి వత్తలేదు, మీరు పని చేస్తలేరు, మేము బదిలీ వర్కర్లు పెట్టుకుంటే మాకు మంచిగా పని చేసిర్రు, మీరు పని చేస్తలేరు అని చెప్పేసి ప్రతిరోజు వాదన. ఎంత పని చేసినా నైట్ పదింటి నుంచి వెళ్ళి పొద్దున సిక్స్ అయ్యేదాకా చేసినా కూడా మీరు పని చేస్తలేరు అని చెప్పి మమ్మల్ని పది అయ్యేదాకా పని చేయించుడు. అట్లా మూడు నెలల ఉంది టార్చర్ అనుభవించలేక ప్రతిరోజు చెప్పుకుంటే ఒకరోజు డ్యూటీ చేస్తుండగానే మమ్మల్ని వారధికి రాసిండు. డ్యూటీ చేసి పోగానే మేము అటు పోగానే మాకు ఫోన్ చేసుడు, మీరు ఇటు రారి, సాంసార్ గలువుర్రి, మీరు డ్యూటీకి రావద్దు, మీరు చక్కగా పని చేస్తలేరు, మీరు ఏం దింగుతురు పని, మీకు ఏం చేస్తా అని చెప్పి బూతులు మాట్లాడుతుండ్రు. మళ్ళీ మాకు ఈ మూడు నెలల్లో ఇద్దరు జవాన్లు పని చేయించుడు. నైట్ పది గంటలకు వచ్చి ఈ జవాన్ చేపిస్తాడు, పొద్దున ఉదయం ఆరు కాగానే ఇంకొక జవాన్ వచ్చి పని చేపిస్తాడు. అట్లా కూడా ఓర్చుకొని పని చేసినాం. చేసుకొని చేసుకొని మాకు మాకున్న పెద్దలకు కలిసినాం, సార్లకు కలిసినాం, రిక్వెస్ట్గా చేసినాం, మాట్లాడినాం. ఎన్ని మాట్లాడినా కూడా మా మీద లేబర్ మీద కొంచెం కూడా సానుభూతి అనేది లేదు. మమ్మల్ని ఎప్పుడైనా కూడా చెడుగానే చూసుడు, ప్రతిరోజు చెడుగానే చూసుడు. ఇది జరగడం మొదలైంది. ఆఖరికి వస్తే మా లీడర్లకు కలిసినాం, మొన్న వస్తే పోయి సార్ కలిసినాం, అందరి సార్లకు కలిసినాం.
అధికారులు మీరు చేసిన ఆరోపణపై వాళ్ళు మీతో ఎలా స్పందించారు?
మీరు పని చేస్తలేరనే స్పందించారు,
మీరు అంటే మీరు వద్దన్నారా, పని చేస్తలేరు మార్చుకోమన్నారా?
పని చేస్తలేరు మార్చుకోమని అన్నారు.
అంటే మిమ్మల్ని మీ యాటిట్యూడ్ అంటే మీరు పని చేసే విధానం మార్చుకోమన్నారా, లేకుంటే ఆ ప్రాంతం నుంచి వెళ్ళిపోవాలా వేరే?
ఆ ప్రాంతం నుంచి వెళ్ళిపోమని చెప్పి మార్చిర్రు.
సరే, ఎక్కడికి వేస్తారట మరి?
ఆ వేరే డివిజన్లకు వేస్తే వీళ్ళు పంపట్లేదు, ఇక్కడ ఉన్న జవాన్ మమ్మల్ని పంపట్లేడు.
ఇన్స్పెక్టర్ కానీ జవాన్ కానీ పంపులు లేదు, ఇక్కడనే ఉండాలి, లేకపోతే మీరు ఇట్నే ఖాళీగా ఉండాలి, మేము ఉన్న వాళ్ళతో పని చేయించుకుంటామని చెప్పి మాట్లాడుకోవచ్చు. అది జరిగిన విషయం.
బీఆర్టీయూ కరీంనగర్ జిల్లా అధ్యక్షులు, మున్సిపల్ అసోసియేషన్ అధ్యక్షులు. ఈరోజు ఈరోజు మున్సిపల్ ఆఫీస్లో ధర్నా జరుగుతూ ఉంది. ఈ ధర్నా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, జవాన్లు కార్మికులను డబ్బులు ఇవ్వకపోతే ఒక రకంగా, డబ్బులు ఇచ్చిన వాళ్ళతో ఒక రకంగా పనులు చేపిస్తూ, డబ్బులు ఇవ్వని కార్మికుల పైన నిందారోపణలు చేస్తూ వాళ్ళను పనులకెళ్ళి తీసేసే విధంగా పై అధికారులకు కాంప్లిమెంట్ చేస్తూ, మరి అధికారులు కూడా కింది స్థాయిలో ఇది నిజమా అబద్ధమా అని చెప్పేసి ఎంక్వైరీ చేయకుండా వాళ్ళు జవాన్ల మాటలే వింటూ మరి అధికార ఈ కార్మికులను పనుల నుంచి తొలగిస్తూ ఉన్నారు.
మైత్రి మైత్రి లేదు, మైత్రి
మరి దాదాపు ఇప్పుడు నా నెల రోజుల సంది ఒక ఐదుగురు కార్మికులను తీసేస్తే మేము పై అధికారులకు, కలెక్టర్ గారికి, లేబర్ ఆఫీసులో అడిషనల్ కలెక్టర్
మైత్రి చేస్తున్నా
లోగో కరెక్ట్ ఎంపుకొని my మైదర్ మీ లోగో కరెక్టే.
గారికి, మరి municipal commissioner గారికి, ప్రతి ఒక్కరికి మరి ఈ విధంగా డబ్బులు ఇవ్వకపోతే ఈ ఫలాని వ్యక్తులు అని చెప్పేసి పేర్లు కూడా మెన్షన్ చేసి ఈ రకంగా వీళ్ళు అరిగోస పెడుతున్నారు కార్మికులు అని చెప్పేసి నాలుగో డేట్ నాడు మేము పై అధికారులందరికీ ఇది ఈ సమస్య మీద వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది.
ఓకే
అయినా ఇప్పటి వరకు దాని మీద ఎలాంటి స్పందన లేదు. మరి అధికారులు కూడా మరి కార్మికులు వీళ్ళు చెత్త ఉడిచేటోళ్ళు కాబట్టి వీళ్ళు చెత్తలనే బతకాలి, వీళ్ళు చెత్త బతుకులు వీళ్ళే అని చెప్పేసి అధికారులు అనుకుంటున్నారా? మరి ఈ కరీంనగర్లో ఇలా స్మార్ట్ సిటీకి వచ్చిందంటే ఈ చెత్త బతుకులలో బట్టి వీళ్ళు చెత్త ఊడ్స్తేనే కదా ఇవాళ ఈ కరీంనగర్కు ఈ స్మార్ట్ సిటీ హోదా వచ్చింది, స్వచ్ఛ సంరక్షణ ఒక అవార్డు వచ్చింది. మరి కార్మికులు పని చేయకపోతే ఈ అవార్డులు ఇలా భారతదేశంలో మనకి ర్యాంక్ ఎక్కడికి వెళ్ళి వచ్చింది, పని ఎక్కడికి వెళ్ళి జరిగిందని చెప్పేసి ఈ సందర్భంగా నేను అధికారులను అడుగుతా ఉన్నా. మరి మా కార్మికులు దొంగలైతే పని చేయకపోతే ఇది ఎట్లా సాధ్యమైందని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. ఇలా జవాన్లు అన్యాయంగా కార్మికుల మీద ఆరోపణలు చేస్తూ మీకు చెప్తే దాన్ని ఎంక్వైరీ చేయకుండా వాళ్ళ జవాన్ల మాటలే వింటూ అది ఈ కార్మికులను పనులకెళ్ళి తీసేసి పాపం వాళ్ళు నెల రోజులే పని చేయక వాళ్ళ కుటుంబాలు ఎట్లా బతకాలి?
అడుగు గణేష్ కాలనీ
మీరైతే హాయిగా తిని ఇంట్లో వంటురు కదా, మీకు
పోదాం
మేయర్ పోతున్నా.
లక్షల లక్షల జీతాలు వస్తే మీరు తీసుకొని ఇంట్లో వంటురు. చిన్న కార్మికులు మరి మరి పన్నెండు పదిహేను వేలు వచ్చే మాకు వెంటనే మా కార్మికులను పనిలోకి తీసుకోవాలి, ఈ జవాన్ల వేధింపులు ఆపాలి, వాళ్ళ వాళ్ళు వాళ్ళు చేస్తున్నటువంటి జవాన్లు చేస్తున్నటువంటి అరాచకాల మీద ఎంక్వైరీ చేయాలి, ఇంటెలిజెన్స్ ఎంక్వైరీ చేసి అది నిజమా అబద్ధమా తేల్చి ఇక నుండి అయినా మా కార్మికులను రక్షించే విధంగా బాధ్యత తీసుకోవాలి.
అన్న మీకు ఏం కావాలో అది చెప్పి ఇవన్నీ వద్దు. వస్తున్నా.
మరి ఇలా శానిటేషన్ మీద జవాన్లు పైసలు అడుగుతారు, ఉత్తనే నెల నెల మామూలు ఇవ్వాలి, ఇవ్వకపోతే నువ్వు నిన్ను డ్యూటీకి తీసుకోము, మేము పైసలు నువ్వు పైసలు ఇవ్వకపోతే మేము హాజరయ్యాము, ఆబ్సెంట్ ఏమి ఎత్తాం, ఈ బెదిరింపుడు.
దేనికి అది చెప్పు.
లేదంటే మరి పొద్దుగాల్సింది రాత్రి దాకా ఉత్సవం పోయకుండా, వాస్తవంగా చెప్తున్నాను ఈ మాట ఎందుకంటున్నా అంటే ఉత్సవ పోతే పోయేదానికి పోతే వెనక జవాన్ గాడు వచ్చి నువ్వు ఎటు పోతున్నావు అని అడుగుడు. ఇంత దుర్మార్గమైన పరిస్థితి ఇలా కరీంనగర్ మున్సిపల్లో నడుస్తూ ఉంది.
ధర్నా చర్రా ధర్నా చర్రా మున్సిపాలిటీ ధర్నా
మేము అందుకే ఒకటే చెప్తా ఉన్నాం, వెంటనే ఇటువంటి వాటి మీద ఇంటెలిజెన్స్ ఎంక్వైరీ చేసి నిజం అబద్ధం అని చెప్పేసి ఇలాంటి జవాన్ల పైన వెంటనే తక్షణమే చర్యలు తీసుకోవాలి.
ఉండని వస్తున్నా. సరే
అదేవిధంగా శానిటేషన్లో స్వామి సార్ అని ఒక ఆఫీసర్ ఉంటాడు, ఆయన కాంట్రాక్టు ఆఫీసరు. ఆయన ఏమంటాడు, ఆయనకు ఈ శానిటేషన్ మీద అవగాహన లేదు. అవగాహన లేకుండా ఈ వర్కర్లను ఎలా మెయింటైన్ చేయనో తెలియకుండా అతని దగ్గర తింపిందే తింపించుకుంటా ఈ జవాన్లకు వంత పడతా ఉన్నాడు. కాబట్టినే అధికారిని కూడా ఈ శానిటేషన్ నుంచి వెంటనే ట్రాన్స్ఫర్ చేయాలి, పక్కకి చేయాలి. ఒక గవర్నమెంట్ అధికారి, అనుభవం ఉన్న అధికారికి ఈ శానిటేషన్ వారి అప్పచెప్పాలని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. బొమ్మడి శ్రీనివాసరెడ్డి.
ప్రస్తుతం కరీంనగర్ మున్సిపల్లో మున్సిపల్ కార్మికులు రేయనక పగలనక దాదాపు ఈ కరీంనగర్ స్వచ్ఛంగా ఉండాలన్నా, కరీంనగర్ ప్రజలు ఆరోగ్యంగా ఉండాలన్నా ఈ కార్మికులు నిరంతరం శ్రమ చేయాల్సిందే. అక్కడ ఉన్న మురికి కానివ్వండి లేదా చెత్త చెదారం కానివ్వండి వాళ్ళు తొలగించాల్సిందే. అలాంటి వారికి కూడా వివక్షతో కూడి రెండు డ్యూటీలు చేయిస్తూ ఒకటే డ్యూటీ జీతం ఇస్తూ ఆ డ్యూటీలో కూడా వివక్ష చూపిస్తూ వారిని మానసిక వేదనకు గురి చేస్తున్న సంగతి అధికారులకు కూడా తెలిసి మళ్ళా వారిని ఇబ్బంది పెట్టడం జరుగుతున్నదని వాళ్ళ ఆరోపణ.